శివాయ గురువే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ భగవతే శంకరాచార్యాయ నమః. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. వైశాఖ శుద్ధ పంచమి ఆర్ద్ర నక్షత్రం రోజున కేరళలోని కాలడి గ్రామంలో శివగురు ఆర్యాంబ దంపతులకు సాక్షాత్తు శివుడే శంకరుల రూపంలో ఆవిర్భవించారు. ఆదిశంకరులు అవతరించినప్పుడు SanatanaDharma అయోమయంలో ఉంది. అనేక అధర్మాలు పుట్టుకొచ్చాయి. వాటిని ఖండిస్తూ భారతదేశమంతటా మూడు మార్లు తన యోగశక్తి చేత తిరిగి సనాతన ధర్మాన్ని పునఃప్రతిష్ఠ చేశారు. ఆదిశంకరులు అద్వైత సిద్ధాంత ప్రవర్తకులు. పండితుల కొరకు భగవద్గీతకి, ఉపనిషత్తులకి, బ్రహ్మసూత్రాలకి భాష్యం రచించారు. ఇదే సారాన్ని పామరుల కోసం అర్థమయ్యే రీతిలో వివేక చూడామణి, భజగోవిందం, ఆత్మబోధ వంటి సరళమైన భాషలో రచించి పామరులకు అందించారు. అందరూ తరించుట కోసం అనేక స్తోత్రములను, సౌందర్య లహరి, ఆనందలహరి, శివానందలహరి వంటి గ్రంథాలను రచించారు. భారతదేశమంతటా SanatanaDharma నిలబడట కొరకు నాలుగు దిక్కుల యందు నాలుగు స్తంభాల వలె నాలుగు పీఠాలు ఏర్పాటు చేశారు. శృంగేరి పీఠం దక్షిణ దిక్కు, ద్వారక పీఠం పశ్చిమ దిక్కు, బదరీ పీఠం ఉత్తర దిక్కు, పూరీ పీఠం తూర్పు దిక్కుగా ఏర్పాటు చేసి సమస్త వాంగ్మయం తెలిసిన వారిని పీఠాధిపతులుగా నియమిస్తూ ఆనాటి నుండి ఈనాటి వరకు గురు పరంపర కొనసాగిస్తున్నారు. సనాతన ధర్మాన్ని పరిరక్షిస్తున్నారు. ఇది శంకరులు మనకు చేసినటువంటి మహోపకారం. శంకరులు సనాతన ధర్మానికి, జ్ఞానానికి ప్రతీక, సమస్త వాంగ్మయానికి ప్రతీక, అద్వైత సిద్ధాంతానికి ప్రతీక, సాక్షాత్తు Jagadguru వులు. శంకర భగవత్పాదులకు సాష్టాంగ ప్రణామాలు సమర్పిస్తూ స్వస్తి.